హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. అక్కినేని అఖిల్ తన ప్రతి సినిమాకి చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. కానీ సరైన సక్సెస్ మాత్రం రావడం లేదు. అఖిల్ అఖిల్ అనే సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన ఫస్ట్ సక్సెస్ సాధించడం కోసం నాలుగో సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత అయినా సక్సెస్ కంటిన్యూ చేస్తాడనుకుంటే అలా జరగలేదు. చాలా కథలు విన్న తర్వాత లెనిన్ అనే స్టోరీని ఓకే చేశారు. ఈ మూవీ గ్లిమ్స్ రిలీజ్ చేశారు, కానీ స్టోరీ ఏంటి అనేది లీక్ చేయలేదు. ఇప్పుడు లెనిన్ స్టోరీ ఏంటి అనేది లీక్ అయింది. ఇంతకీ లీక్ అయిన లెనిన్ స్టోరీ ఏంటి? ఈ సినిమా ఎలా ఉండబోతోంది? అఖిల్ హలో, మిస్టర్ మజ్ను చిత్రాలు నిరాశపరిచాయి. నాలుగో సినిమా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమాతో తొలి విజయాన్ని సాధించాడు. ఆ సినిమా తర్వాత స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డితో ఏజెంట్ అనే సినిమా చేశాడు. భారీ అంచనాలతో వచ్చిన ఏజెంట్ బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. ఆ తర్వాత మురళీకిషోర్ అబ్బూరు చెప్పిన లెనిన్ కథ నచ్చడంతో ఈ సినిమా చేయడానికి ఓకే చెప్పాడు. ప్రముఖ నిర్మాణ సంస్థలు అన్నపూర్ణ స్టూడియోస్, సితార ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తుండడం విశేషం. ఇందులో అఖిల్ కు జంటగా శ్రీలీల నటిస్తోంది. అఖిల్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన లెనిన్ గ్లిమ్స్ కు ట్రెమాండస్ రెస్పాన్స్ వచ్చింది. అయితే లెనిన్ కథ ఎలా ఉండబోతుందో గ్లిమ్స్ తో హింట్ ఇచ్చారు, కానీ అసలు కథ ఏంటి అనేది రివీల్ చేయలేదు. తాజాగా లెనిన్ కథ ఎలా ఉండబోతుందో లీక్ అయింది. ఇంతకీ లీక్ అయిన లెనిన్ స్టోరీ ఏంటంటే, చిత్తూరు బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న కథ ఇది. ఓ గ్రామీణ ప్రాంతంలో జరిగిన పరువు హత్య నేపథ్యంలో ఈ కథ ఉంటుందట. అలాగే ఈ కథలో మరో లేయర్ గా ఆలయానికి సంబంధించిన కథ కూడా ఉంటుందంట. పరువు హత్య, ఆలయానికి సంబంధం ఏంటి? ఈ హత్య టెంపుల్ తో హీరోకు సంబంధం ఏంటి? ఎలా లింక్ చేస్తారనేది ఇంట్రెస్టింగ్ గా ఉంటుందట. అలాగే ఇందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా ఉంటుందని, ఈ ఎపిసోడ్ లో సినిమాకి హైలైట్ గా నిలుస్తుందని అంటున్నారు. ఈ మూవీ కోసం చిత్తూరు స్లాంగ్ నేర్చుకుంటున్నాడు అఖిల్. గెటప్ కూడా కొత్తగా ఉంది. Sensational music director SS Thaman సంగీతం అందిస్తున్నాడు. త్వరలోనే ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా మ్యారేజ్ బిజీలో ఉండడం వలన షూటింగ్ కి గ్యాప్ ఇచ్చిన అఖిల్ ఇప్పుడు తాజాగా స్కెడ్యూల్లో జాయిన్ అవుతున్నాడు. ఈ స్కెడ్యూల్లో అఖిల్ పై యాక్షన్ ఎపిసోడ్స్ ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి కథ కొత్తగా ఉంది. పైగా లెనిన్ అనే టైటిల్ పెట్టడం కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంది. నవంబర్ లో రిలీజ్ కి రెడీ అవుతుంది. మరి లెనిన్ మూవీతో బ్లాక్ బాస్టర్ సాధిస్తాడేమో చూడాలి.